విజయవాడలో వరద బీభత్సంతో అల్లాడుతున్న ప్రజలకు అండగా జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్ దన్నుగా నిలిచింది నలభై వేల బిర్యానీ ప్యాకెట్స్ లక్ష వాటర్ ప్యాకెట్లు పంపిణీకి సిద్ధపడింది ఇందుకు సంబంధించిన మెటీరియల్తో జగ్గంపేట తెలుగుదేశం పార్టీ కార్యాలయం నుండి వాహనాల్లో నాయకులు కార్యకర్తలు బయలుదేరి వెళ్లారు ఆహార పదార్థాలు వాటర్ ప్యాకెట్స్ వాహనాలకు జగ్గంపేట సభ్యులు జ్యోతుల నెహ్రూ కాకినాడ జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ జెండా ఊపి ప్రారంభించి వాహనాలతో పాటు విజయవాడ బయలుదేరి వెళ్లారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ మాట్లాడుతూ రెండు తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా విజయవాడలో వంద సంవత్సరాల క్రితం వచ్చినటువంటి వరద మళ్లీ ఇప్పుడు రావటంతో ప్రజలు చాలా ఇబ్బందిగా గురవుతున్నారని తాగటానికి నీళ్లు తినడానికి తిండి లేక అల్లాడుతున్నారని ఈరోజు జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్ ఆధ్వర్యంలో మా కార్యకర్తలు సహకారంతో వారికి నలభై వేల బిర్యానీ ప్యాకెట్స్ లక్ష వాటర్ ప్యాకెట్స్ అందించేందుకు వాహనాల్లో బయలుదేరి వెళుతున్నామని తెలియజేశారు ఇటువంటి విపత్కర పరిస్థితులు వచ్చినప్పుడు రాజకీయాలకు అతీతంగా రాజకీయ నాయకులు ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది ఆ ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని మేము తీసుకోవడం జరిగింది మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు చూసుకున్నట్లయితే మన నాయకుడు మన ముఖ్యమంత్రి గారు ఒక బాధ్యత ఉన్నటువంటి వ్యక్తిగా బాధితులతో నిత్యం తిరుగుతూ రాత్రి మూడు గంటల దగ్గర కూడా నేను ఎక్కడా నిద్రపోకుండా తిరిగి ఒక మనోధైర్యాన్ని కల్పిస్తుంటే మరి పులివెందుల ఎమ్మెల్యే గారు ఆయన ప్రతిపక్ష నాయకుడు కూడా కాదు అయినా నాకు ప్రతిపక్షం కా ప్రతిపక్ష నాయకత్వం కావాలి అని కోర్టులకు వెళ్తున్నటువంటి పరిస్థితి మరి ఆ బాధ్యత ప్రజల కష్టాల్లో ఉన్నప్పుడు కూడా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది నేను వచ్చాడు వచ్చి ఏం చెప్తాడండి ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం వైఫల్యం చెందింది అందుకే వరద వచ్చేసింది రాష్ట్ర ప్రభుత్వం కానీ గొడిగేస్తే నీరాగిపోద్ద ఇది విపరీతమైనటువంటి వర్షం నలభై సెంటీమీటర్లు కూడా ఒక్కొక్క ప్రాంతంలో కురిచినటువంటి పరిస్థితి ఉంది అనుకోనటువంటి పరిస్థితుల్లో క్రౌడ్ భరిస్తాయి ఇవాళ విపరీతంగా వరదలు వచ్చినటువంటి పరిస్థితి ఈ పరిస్థితులను కూడా తెలుసుకోలేనటువంటి మూర్ఖత్వంతో నేను ప్రతిపక్షం అంటే మంచి చేసినా చెడు చేసినా సరే విమర్శించడమే నా వంతు అనుకునేటటువంటి విధానంలో అతను తెలుగు తగ్గ మాట్లాడుతుంటే నాకు జాలీసింది ప్రజలు అందుకే ఇతనికి ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలేదు వాస్తవాన్ని గ్రహించాయి ఎందుకంటే ఈరోజు రాజకీయం చేసుకోవాల్సిన పని అండి నువ్వు కనీసం ఒక వాటర్ ప్యాకెట్ తెచ్చావా ఎవరు ఆదుకున్నావు నువ్వు కానీ నీ పార్టీ కానీ వాళ్ళ మూడు లక్షల మంది అన్నార్థుల ఆక్రమణలు చేస్తుంటే ఏ ఒక్కడికన్నా ఒక అన్నం పెట్టినటువంటి పరిస్థితి ఉందా నీలో మళ్ళీ నీకు ప్రతిపక్షవాదా కావాలా చంద్రబాబు నాయుడు వల్ల ఈ విపత్తు వచ్చిందంటాడు ఏంటది ఏం మాట్లాడాలో తెలియనటువంటి పరిస్థితి నువ్వు కనీసం ఏమి ఇవ్వకపోయినా బాధితుడిని శాంతపరచడానికి ఉపశమనం మాట్లాడారు మేమంతా మేము వెనకాల ఉన్నాం మిమ్మల్ని ఆదుకుంటాం ప్రతిపక్షంగా అధికార పక్షంగాని ఎక్కడ ఆదుకోకపోయినా సరే మేము ఫైట్ చేసి పోరాటం చేసి మిమ్మల్ని ఆదుకునేటటువంటి పరిస్థితి కల్పిస్తాం ప్రస్తుతానికి మేము ఉన్నాము అని చెప్పేసి చెప్పాల్సింది పోయి అక్కడ కూడా రాజకీయం కానీ ఒకటి మెచ్చుకోవాలి మన లోతు నీళ్ళలోకి వచ్చాడు రెడ్ కార్పెట్ ఉంటేనే కానీ నడవనటువంటి మనిషి ఇవాళ జనం కిందకి దింపారు మన నీళ్ళలో నడిచాడు నాలుగు అడుగులు అది కూడా నేను నేనైతే అనుకుంటాను అది కూడా ఈ జనం దింపారని మాత్రం అనుకోడు ఏదో నటిస్తున్నాను అనుకుంటు నటించాడు కాబట్టి నటిస్తున్నాను అనుకుంటాను కానీ జగన్మోహన్ రెడ్డి ఒక ఎల్డర్ గా నీకు నేను సలహా ఇవ్వదలిశాను